ఈరోజు మొత్తం 2024లో ఎంప్లాయ్మెంట్ 7 మిలియన్ ఉంది ఇక్కడ. అదే సమయంలో జీడిపి 52 బిలియన్ ఉంది. ఇంకొక పక్కన 3170 పర్ క్యాపిటా ఇన్కమ్ ఇక్కడ ఉంది. ఇవి డీటెయిల్స్ అన్ని కూడా అక్కడి నుంచి యాస్పిరేషన్ 32, 47, 32 నుంచి మళ్ళీ 5 సంవత్సరాలు 37, ఇవి 42, ఇవన్నీ కూడా చాలా డీటెయిల్గా తయారు చేశాం. 7 గ్రోత్ డ్రైవర్స్ని కూడా ఐడెంటిఫై చేశాం. గ్లోబల్ పోర్ట్లు కానీ దగ్గర దగ్గర మీరు చూస్తే మూలపేటతో కలిపితే నెంబర్ ఆఫ్ పోర్ట్స్ వస్తాయి. మూలపేట ఉంది, ఇక్కడ గంగవరం ఉంది, విశాఖపట్నం ఉంది. రేపు ఆర్సీఆర్ మిత్తల్ స్టీల్ ప్లాంట్ ఒక పోర్ట్ వస్తుంది, కాకినాడ ఉంది, యాంకర్ పోర్ట్ ఉంది. ఈ విధంగా దగ్గర దగ్గర 6-7 పోర్ట్లు వచ్చేది ఎక్కడా లేవు. ఇంకొక పక్కన ఏఐ, IT పెద్ద ఎత్తున ఇప్పుడు మీరు చూస్తున్నారు, చాలామంది క్యూ కట్టే పరిస్థితికి వచ్చారు. హ్యూజ్ ఇన్వెస్ట్మెంట్ వస్తూ ఉంది డేటా సెంటర్లో. దీంతో ఏఐ కూడా డెవలప్ అయ్యే పరిస్థితి వస్తున్నాయి, జీసీసీ కూడా వచ్చే పరిస్థితి వస్తూ ఉంది. ఇవన్నీ వచ్చినప్పుడు దీనికి సపోర్టింగ్ ఎకో సిస్టమ్ కింద గ్రీన్ ఎనర్జీకి హ్యూజ్ డిమాండ్ వస్తూ ఉంది. Then green ammonia లేకపోతే గ్రీన్ హైడ్రోజన్ ఇవి కూడా డిమాండ్ వచ్చే పరిస్థితి వచ్చింది. అంటే ఎప్పుడు కూడా ఒక యాక్టివిటీ కానీ మనం స్టిమ్యులేట్ చేస్తే దానికి ఎకో సిస్టమ్ ప్లేయర్స్ అంతా కూడా యాక్టివ్ అయ్యే పరిస్థితి వస్తుంది. అది కూడా పెద్ద ఎత్తున జరుగుతూ ఉంది. అగ్రికల్చర్ ఒకప్పుడు అన్నదాత కింద ఆంధ్రప్రదేశ్ ఉండేది, గోదావరి కృష్ణా జిల్లాలు దేశానికి అన్నం పెట్టారు. కాబట్టి ఇప్పుడు అంతా కూడా అగ్రికల్చర్ని మార్చుకోవాల్సిన అవసరం ఉంది. ఆ రీఓరియంటేషన్లో మనం ముందుకు పోవాలి. ఇంకొక పక్కన టూరిజానికి దీనికంటే మించిన ప్లేస్ లేదు. నేను మోడరేట్గా 25,000 రూములు చెప్పాను, కానీ ఒక రోజున 50,000 నుంచి 1,00,000 రూములు ఈ ప్రాంతంలో ఉండాల్సిన అవసరం ఉంది. ఒక రూములు రావడం కాదు, హోటల్స్ రావడం కాదు, దీనికి సపోర్టింగ్ ఎకోసిస్టమ్ క్రియేట్ చేయాలి. మైస్ టూరిజం రావాలంటే ఏం చేయాలి, ఈవెంట్స్ కండక్ట్ చేయాలంటే ఏం చేయాలి, ఎగ్జిబిషన్స్ ఏ విధంగా కండక్ట్ చేయాలి, ఎప్పుడు కూడా నిరంతరం ఒక డైనమిక్ ప్లేస్గా దీన్ని తయారు చేయగలిగితే, ఇప్పుడే ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ రామ్మోహన్ రెడ్డి గారు చెప్పారు, బెస్ట్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ వస్తుంది. సివిల్ ఏవియేషన్ కింద ముందుకు పోతున్నాం, మ్యారిటైమ్ స్కిల్ డెవలప్మెంట్ కింద మనం ముందుకు పోవాల్సిన, ఇలాంటి చాలా చేయాల్సిన అవసరం ఉంది. Tourism is the future.
ఏదైనా ఒక సెక్టర్లో అటు ఇటు వచ్చినా బ్యాలెన్స్ చేయాలంటే టూరిజాన్ని పెద్ద ఎత్తున మనం డెవలప్ చేయాల్సిన అవసరం ఉంది. హెల్త్ కేర్ ఇప్పుడే సుబ్రహ్మణ్యం గారు చెప్పారు, నాకు ఏం డౌట్ లేదు. ఇక్కడి నుంచి ఛత్తీస్గఢ్ కానీ ఒరిస్సా కానీ ఇంకా చాలా ప్రాంతాల నుంచి ఇక్కడ ఒకప్పుడు నేను చూశాను, హైదరాబాద్లో అన్ని ప్రైవేట్ గవర్నమెంట్ హాస్పిటల్సే, ప్రైవేట్ హాస్పిటల్స్ ఏవి ఉండేటి కాదు. ఆ సమయంలో మొట్టమొదటిసారిగా అపోలో వచ్చింది. అపోలో వచ్చిన తర్వాత నేను డెవలప్మెంట్ స్టార్ట్ చేసినప్పుడు హెల్త్ టూరిస్టులు తీసుకురావడానికి గల్ఫ్ కంట్రీస్కి పంపించాం హెల్త్ మినిస్టర్ని. దేనికోసం అంటే వాళ్ళందరూ వస్తే ఇక్కడ హెల్త్ డెవలప్ అవుతుందని చెప్పి పెడితే అక్కడి నుంచి నెంబర్ ఆఫ్ హాస్పిటల్స్ వచ్చాయి. ఈరోజు Hyderabad has become a health hub. మొత్తం దేశంలో కూడా ఎక్కువ మంది హైదరాబాద్కు వచ్చే పరిస్థితికి వచ్చారు. ఇవన్నీ కూడా మనం చేసే డెవలప్మెంట్ పైన ఆధారపడుతుంది. కాబట్టి దీన్ని ఒక ఇంటర్నేషనల్ హెల్త్ కేర్ హబ్గా తయారు చేయడానికి ఏమేం చేయాలో చేస్తాం. అర్బనైజేషన్ అండ్ హౌసింగ్, ఇక్కడ కూడా ఊరికే ప్రిలిమినరీ థాట్స్ ఇస్తున్నాం, మళ్ళీ నేను కూర్చుంటాను. మొత్తం ఏరియా అంతా డెవలప్ చేయాలి. అదే సమయంలో అనకాపల్లి దగ్గర నుంచి విజయనగరం అవతల వరకు ఒక సర్క్యూట్ తీసుకొని ఇంటెన్సివ్ డెవలప్మెంట్ చేయాల్సిన అవసరం ఉంది. ప్లాన్డ్ సిటీగా డెవలప్ చేయాల్సిన అవసరం ఉంది. లేకపోతే ట్రాఫిక్ జామ్లు కావడం కానీ చాలా సమస్యలు వస్తాయి. దీన్ని ఏ విధంగా డెవలప్ చేయాలో ప్లాన్ చేసి, అదే మాదిరిగా సమ్మోర్ హబ్ అండ్ స్పోక్ మోడల్లో బ్యూటిఫుల్ సిటీస్ని మనం టౌన్షిప్ని క్రియేట్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇంకొక పక్కన light house of sustainability and best in class ఇన్ఫ్రాస్ట్రక్చర్ని ఇచ్చారు. అవన్నీ కూడా ఏమేం కావాలనో మెట్రో కూడా తొందరలో వస్తుంది. మెట్రో ఉంది, నేషనల్ హైవేస్ ఉన్నాయి, ఇంకొక పక్కన ఎయిర్పోర్ట్ ఉంది. రేపు తొందరలోనే రైల్వే లైన్స్ కూడా విశాఖపట్నం నుంచి చెన్నై వరకు ఇప్పుండే రైల్వే లైన్ డబుల్ చేయబోతున్నారు. 2 లైన్స్ ఉన్నాయి, 4 లైన్స్ చేస్తారు. అది కూడా వస్తే ఇంక ట్రైన్స్ రావడం చాలా ఈజీ అవుతుంది. 6 పోర్ట్లు ఉన్నాయి, 12 మేజర్ మ్యానుఫ్యాక్చరింగ్ లొకేషన్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా how to make it ఇంకా నెక్స్ట్ లెవెల్ తీసుకుపోవాలంటే అవసరం అయితే శ్రీకాకుళంలో ఒక స్మాల్ ఎయిర్పోర్ట్ ఒకటి, ఈవెన్ కాకినాడ అనకాపల్లి మధ్యలో ఇంకొక చిన్న ఎయిర్పోర్ట్ ఒకటి, ఇవన్నీ కూడా ఇన్ఫ్రాస్ట్రక్చర్కి ఏం కావాలో క్రియేట్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం. దాన్ని ఏ విధంగా మీరు ఉపయోగించుకోవాలో ఉపయోగించుకోవాల్సిన అవసరం ఉంది. 18 మేజర్ అగ్రికల్చర్ లొకేషన్స్ ఉన్నాయి. 7 లార్జ్ ప్లాంటేషన్ ఏరియాస్ని ప్లాన్ చేశారు.
మనకు వరల్డ్ క్లాస్ నర్సరీ ఉంది కడియం, దాన్ని కొంతవరకే అభివృద్ధి చేశాం. దాన్ని ఇంకా లాజికల్గా తీసుకుపోవాల్సిన అవసరం ఉంది. 2 ఫుడ్ పార్కులు ఉన్నాయి, ఒక అక్వా పార్కు, ఒక 5 ఫిషింగ్ హార్బర్స్, ఇవన్నీ కూడా 2 key regions for eggs, ASR Mandyam. అంటే ఏ ప్రాంతంలో ఏ అడ్వాంటేజెస్ ఉన్నాయో కలెక్టర్స్ can SIT together. ప్రజాప్రతినిధులు మీ సీనియర్ ఆఫీసర్ జిల్లాలో కూర్చొని బ్రెయిన్ స్టార్మింగ్ చేయాల్సిన అవసరం ఉంది. ఈరోజు ఈ రిపోర్ట్ వచ్చింది మ్యాక్రో లెవెల్లో తయారు చేశారు. మ్యాక్రో లెవెల్లో తయారు చేసినప్పుడు మైక్రో లెవెల్లో ఉండే స్ట్రెంగ్త్లు మీరు తీసుకొని ఓవరాల్ విజన్కి కానీ ఇంటిగ్రేట్ చేయగలిగితే దానివల్ల మనకు చాలా వరకు ఉపయోగపడే పరిస్థితి వస్తుంది. అదే సమయంలో భోగాపురం ఏరో సిటీ వస్తుంది. Integrated international care health care hub కింద ఎంత ల్యాండ్ కావాలని ఇచ్చారు, స్కిల్ కానీ ఇలాంటి అనేకమైన డీటెయిల్స్ అన్నీ ఇచ్చారు. ఇంకొక పక్కన ఒక 13 కీ టూరిజం హబ్స్ ఇచ్చారు. ఈరోజు మనకు ఆ ప్లేసులు చూస్తే మీకు ఒక ఐడియా వస్తుంది. కానీ ఈ ప్లేసెస్ అన్నీ ఆపరేషనలైజ్ చేయడం లేదు, మనం ప్రమోట్ చేయడం లేదు. అందుకే ఇటీవల ఈ యొక్క విశాఖపట్నం ఉత్సవాలు కానీ మొన్న నేను చూశాను, విజయవాడ ఉత్సవాలు కండక్ట్ చేశారు, వన్ ఆఫ్ the best ఉత్సవాలు కండక్ట్ చేశారు. దానికి నేను చాలా సంతోషపడ్డాను. They have spent 30 crores to promote brand. దాంట్లో 16-17 crores they got advertisements, self financing. Then they are planning now next ఇయర్కి 100% మాకు డబ్బులు వస్తుంది, మేము ప్రమోట్ చేయగలుగుతాం, గవర్నమెంట్ డబ్బులు వస్తున్నదనే పరిస్థితికి వచ్చారు. అంటే దీనికి ఉండే స్ట్రెంగ్త్ ఏంటంటే ఎప్పటికప్పుడు ఏ ఈవెంట్ కండక్ట్ చేసినా పబ్లిక్ని కానీ మనం కోఆర్డినేట్ చేసుకోగలిగితే సస్టైనబిలిటీ ఉంటుంది. ఇది కూడా మీరు చేయాల్సిన అవసరం ఉంది. ఇక్కడ రివర్ క్రూసిస్తే చాలా భవిష్యత్తు ఉంది. Buddhist circuit, we can create one of the best Buddhist circuit. Temple tourism అయితే చాలా బ్యూటిఫుల్ ప్లేస్. అన్నవరం నుంచి మన శ్రీకాకుళం టెంపుల్ దాకా మంచి టెంపుల్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా మనం చేయగలిగితే మాత్రం one of the best place అవుతుంది. ఆల్ రౌండ్ డెవలప్మెంట్ కోసం చాలా డీటెయిల్డ్గా మ్యాపింగ్ చేశారు, డీటెయిల్స్ అన్నీ ఇచ్చారు. అయితే ఇవన్నీ ఉన్నాయి, దీన్ని డ్రైవ్ చేసే మెకానిజం రావాల్సిన అవసరం ఉంది. నేను తొందరలోనే, ఇప్పుడే యువరాజు ఇక్కడే ఉన్నాడు, ఆయనకు అప్పచెప్తున్నా, you are the CEO. ఇంతవరకు నువ్వు ఇండస్ట్రీ సెక్రటరీగా ఆలోచిస్తున్నావు. ఒకసారి ఆల్ కలెక్టర్స్ మీరంతా ఇక్కడ ఉన్నారు.
ఇన్వెస్ట్మెంట్ అయితే బాగా తీసుకొచ్చాడు. ఈ 18 నెలలు దగ్గర దగ్గర 20 లక్షల కోట్ల రూపాయలు రావడానికి దావోస్లో కానీ అదే మరి ఇక్కడంతా రావడానికి చాలా బాగా చేశాడు. ఇప్పుడు ఆయనకు అప్పచెప్తున్నా, ఈ రీజన్ని బాంబేతో సమానంగా కాదు, బాంబే కంటే ముందుండేట్టుగా ఏం చేయాలో చేసే బాధ్యత మీది. కాంపిటీషన్ లేకపోతే కాంప్లసెన్సీ వస్తుంది. అట్లా కాకుండా మనం మీ పని బ్యూరోక్రసీని పరిగెత్తించడం, నా పని మా రాజకీయ నాయకులందరినీ కోఆర్డినేట్ చేసి అనుకున్న విజన్ని యాజ్ it is ముందు పోవడానికి మీకు ఏమీ అడ్డంకులు లేకుండా రిసోర్సెస్ ప్రొవైడ్ చేసే బాధ్యత మాది, దాన్ని అమలు చేసే బాధ్యత మీదని చెప్పి తెలియజేసుకుంటూ, సుబ్రహ్మణ్యం గారు మీరు కూడా once in a year or once in 6 months మీరు కూడా, it is a collective responsibility, not only state government responsibility. NITI Aayog, I'm very happy. Earlier we had a planning board. I have seen planning board reviews. I was a CM at that time. Planning board once in a year before budget, they will call. Chief Minister early, first time, all officers will go. My finance secretary, planning secretary, everybody they will call. 1 week, 10 days discussions. Then they will call CM, planning board chairman will come. All of us will sit. Finally, we will give 50 crores or 25 crores additional. That is a goodwill package. That is how planning boards used to work. Now, <clears throat> at least I am very happy. NITI Aayog as a policy maker, they are hiring best experts in the country, in the world. They are giving competitive reports in a big way. Even today I have seen.